Welcome to MASS T V. అన్నా చెల్లెల బంధమే రక్షాబంధనని మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న పేర్కొన్నారు. అన్నా చెల్లెలు అక్కాతమ్ముల అనుబంధం దానికి ప్రతీక రక్షాబంధనని మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం కాకినాడ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో రక్షాబంధన్ సందర్భంగా వైసీపీ పార్టీ కాకినాడ సిటీ అధ్యక్షురాలు శంకర్ శివప్రసన్న తదితరులు ద్వారంపూడికి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ సోదరులకు ఎటువంటి హాని జరగకుండా అష్టైశ్వర్యాలు కలగాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. ప్రతి ఒక్కరికి రాఖీ శుభాకాంక్షలు చెప్పారు. కాకినాడ వైసీపీ పార్టీ సిటీ అధ్యక్షురాలు శివప్రసన్న మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో మహిళలకు సంక్షేమ పాలన సాగిందన్నారు. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి నగరంలోని మహిళల అభివృద్ధికి కృషి చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
బాబు నాకు హాయ్ చెప్పు వాట్సాప్లో.
నేను పెడేస్తున్నాను నేను చాలా
దగ్గర.
ఆల్రెడీ ఊరంతా కట్టేసుకున్నాను.
ఏదండి?
నేను ఏదో ఫంక్షన్ అయినట్టు
అలాగే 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 అలాగే.
చేసుకుంటూ వస్తాను.
అమ్మా.
అవును, ఇంటికి వెళ్ళి ఉంటారు. అమ్మా నువ్వు నుంచోండి, అందరూ నుంచోండి.
మీరందరూ నుంచి.
వెళ్ళు, అలా వెళ్ళు వెళ్ళు.
రక్షాబంధన్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సోదరి సోదరీమణులు అందరూ కూడా ఇలాగ అన్యోన్యంగా ఉంటూ అభివృద్ధిలోనూ కష్టంలోనూ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా మరొకసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు మా సోదరీమణులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బాలా త్రిపుర సుందరి గుడి దగ్గర ఉన్న మన వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఈరోజు మన వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా వచ్చి మన గౌరవ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి రక్షాబంధనం కట్టడం జరిగింది. కాకినాడ పట్టణ ప్రజలందరికీ కూడా రాఖీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మీ అందరికీ తెలియజే తెలిసిన విషయమే, తెలియజేయవలసింది ఏంటంటే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి మహిళని కూడా ఒక అక్కగానో, చెల్లిగానో, తల్లిగానో భావించి సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. అదే విధంగా చూసుకున్నట్లయితే మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ప్రతి ఇంట్లో ఉన్న అక్క చెల్లెమ్మలను ఒక తల్లిగానో చెల్లిగానో భావించి సంక్షేమ పథకాలు అందించడమే కాకుండా ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే నేనున్నాను అని ముందుండి నిలబడి ప్రతి ఒక్కరికి కూడా చేయూతను అందించడం జరిగింది. మరి ఇటువంటి నాయకులు ఎప్పుడూ కూడా బాగుండాలి అని చెప్పి మా మహిళలందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా కాకినాడ పట్టణ ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలందరి తరఫున కూడా మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఈరోజు రాఖీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎప్పుడూ ఆరో ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆనందంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thanks.